ఇప్పుడైతే అరుణాచల యాత్రకైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇప్పుడు మనం అయితే టిఫిన్ చేయడానికి అయితే ఆపడం అయితే జరిగింది. ఏలూరు టోల్ గేట్ దగ్గర అయితే మనం అయితే బస్సు
ఉచిత డార్మెటరీలో ఫ్రెష్ అప్ అయ్యి మనం వచ్చేటప్పటికి
మనం Kanipakam లో అయితే దర్శనాలన్నీ పూర్తి.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మన ఈ అరుణాచల యాత్రలో ఎంతో అద్భుతంగా జరిగిన దర్శనాలు అలాగే మన స్టేయింగ్ అంతా కూడా ఈ వీడియోలో పూర్తిగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా చూడండి.
ఫ్రెండ్స్, మనం అయితే ఈ రోజు మళ్ళీ అరుణాచల యాత్రకు అయితే బయలుదేరడం అయితే జరిగింది అనమాట. 7వ తారీఖు ఈ రోజు అండి, శనివారం అయితే మనం అయితే బయలుదేరడం అయితే జరిగింది. అయితే అరుణాచల యాత్రకు అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇప్పుడు మనం శివాలయం తడికలపూడి శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ గంగేశ్వర స్వామి వారి దేవస్థానం నుంచి అయితే మన బస్సులు అయితే బయలుదేరడం అయితే జరుగుతుంది. మనకు వచ్చేటప్పటికి ఏలూరు పాయింట్ అయితే ఉన్నది బై బస్ లో, అదే విధంగా విజయవాడ ఉన్నది. ఇవన్నీ ఎక్కించుకుని మనకు మొత్తం పికప్ అయ్యేటప్పటికి సుమారుగా 8 గంటల 8 వరకు అయితే పట్టుద్ది అనమాట. మనం అక్కడి నుంచి అయితే జర్నీ స్టార్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్, ప్రతిసారి కూడా బండి బయలుదేరేటప్పుడు మా అమ్మగారు అయితే దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత అయితే ఎదురొచ్చిన తర్వాత బండి అయితే బయలుదేరుద్ది అనమాట. అదేవిధంగా మన కస్టమర్ దేవుళ్ళు అందరికీ కూడా వాటర్ బాటిల్ అలాగే బిస్కెట్ ప్యాకెట్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం అందరికీ కూడా కాంప్లిమెంటరీగా ఇవ్వడం అయితే జరిగినది.
హాయ్ నమస్తే, welcome to MG Raju travels and vlog channel అండి. మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే అరుణాచల యాత్రకు అయితే బయలుదేరడం అయితే జరిగింది. మన తడికలపూడి శ్రీ గంగాపార్వతి సమేత శ్రీ గంగేశ్వర స్వామి వారి దేవస్థానం నుంచి అయితే మన బస్సులు అయితే బయలుదేరారు అనమాట. ఇప్పుడు 40 మంది అయితే పికప్ చేసుకోవడం అయితే జరిగింది. ఇంకొక 7 మంది మాత్రం అయితే మనకి విజయవాడలో అయితే పికప్ అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు మనం వచ్చేటప్పటికి రేపు ఉదయాన్నే Kanipakam అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అక్కడి నుంచి Golden Temple, Golden Temple నుంచి అరుణాచలం వెళ్ళి నైట్ హాల్ట్ గిరి ప్రదక్షిణ అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఈ బస్సులో వచ్చేటప్పటికి సత్తుపల్లి నుంచి అలాగే తడికలపూడి, రత్నగిరి, అలాగే యలమంచిలి నుంచి కూడా అయితే మనకి మన ఫాలోవర్స్ అయితే సబ్స్క్రైబర్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. అదే విధంగా ఈ ట్రిప్ మొత్తం కూడా మనకు తెలిసిన వాళ్ళు మాత్రం నియర్ బై వచ్చేటప్పటికి 12 మంది, మిగతా వాళ్ళు మాత్రం మనకి ఇక్కడ వచ్చేటప్పటికి సుమారుగా 30 మంది మాత్రం మనకి సబ్స్క్రైబర్స్ అదే యూట్యూబ్ ఛానల్ చూసి మనకైతే రావడం అయితే జరిగింది. వాళ్ళందరూ కూడా మనం జరుగుతుంది మొత్తం కూడా. ఇప్పుడు మనం అయితే టిఫిన్ చేయడానికి అయితే ఆపడం అయితే జరిగింది. ఏలూరు టోల్ గేట్ దగ్గర అయితే మనం అయితే బస్సు ఆపడం అయితే జరిగింది. Thank you so much అండి. ఇక్కడ నుంచి గౌరీ శంకర్ రెస్టారెంట్ దగ్గర అయితే ఆగడం అయితే జరిగింది అనమాట.
అయితే
మనం అయితే చూడొచ్చు అనమాట. ఇక్కడ కాఫీ, టీ అన్ని కూడా మనకైతే దొరుకుద్ది అనమాట. ఇప్పుడైతే మన బస్సు అయితే ఇక్కడ అయితే ఆపడం అయితే జరిగింది.
అందరూ కూడా టిఫిన్ చేసి బయలుదేరడం అయితే జరిగింది. విజయవాడలో కూడా కస్టమర్స్ అయితే ఎక్కించుకోవడం అయితే జరిగింది. కొంతమంది అయితే అనివార్య కారణాల వల్ల దిగిపోవడం అయితే జరిగింది. ఇక్కడ నుంచే మళ్ళీ తర్వాత వచ్చేటప్పటికి మన జర్నీ మొత్తం కూడా ఎంతో అద్భుతంగా జరుగుతుంది అనమాట. మనకు ఉలవపాడు రాగానే మనకి కనిపించే మామిడి పళ్ళు ఒక అద్భుతం అండి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉలవపాడు మామిడి పళ్ళు అంటే అందరూ కూడా టేస్టీగా ఉంటాయన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా కొనుక్కెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. మేము ఇక్కడ నుంచి అయితే కొంత దూరం అయితే జర్నీ చేయంగా మనం అయితే ఇప్పుడు శ్రీకాళహస్తి హైవే అయితే ఎక్కడం అయితే జరిగింది. రోడ్లన్నీ కూడా చాలా అద్భుతంగా అయితే ఉన్నది. మధ్యదారిలో మాత్రం కొంచెం వర్షాలు పడినప్పుడు కొంచెం ఇబ్బంది అయితే పడడం అయితే జరిగింది. మనం ఉదయానికి అయితే Kanipakam అయితే చేరుకోవడం అయితే జరిగింది. ఉచిత డార్మెటరీలో మనం అయితే స్థానం ఆచరించిన అనంతరం మొత్తం అందరూ కూడా దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. వెళ్ళే సమయంలో ఆ స్వామివారే మనకి ఎదురుగా అయితే రావడం అయితే జరిగింది. ఆ అమ్మవార్లు స్వామివారు అందరూ కలిసి ఊరేగింపుగా ఆ కళ్యాణ మహోత్సవానికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఆ దృశ్యాలు ప్రతి ఒక్కరు కూడా తిలకించవచ్చు. ఆ స్వామివారిని అందరూ కూడా దర్శనం చేసుకుని శ్రీ విఘ్నేశ్వరాయ నమో నమః అని కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. టెంపుల్లో ప్రతి దర్శనానికి అయితే సపరేట్ టైమింగ్ అయితే ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా ఆ టైమింగ్స్ అయితే గమనించాలన్నమాట. ఉదయాన్నే 7 గంటల లోపు అయితే ఫ్రీ దర్శనం అయితే ఉంటుందండి. అదే మామూలుగా 100 రూపాయలు అయితే 7:30 వరకు ఉంటుందన్నమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను.
ఫ్రెండ్స్, ఈ రోజు అరుణాచల యాత్రలో వచ్చేటప్పటికి మనం Kanipakam క్షేత్రంలో అయితే ఉండడం అయితే జరిగిందనమాట. మనం అయితే ఇప్పుడైతే దర్శనాలు అయితే పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. మిగతా వాళ్ళు అయితే దర్శనాలు అయితే చేసుకోవడం ఎగ్జాక్ట్ గా మనం ఇక్కడికి వచ్చేటప్పటికి 6 అయితే అయిందండి. అక్కడ నుంచి మొత్తం ఫ్రెష్ అప్ అయ్యి ఉచిత డార్మెటరీలో ఫ్రెష్ అప్ అయ్యి మనం వచ్చేటప్పటికి దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. 8:00 అయితే దర్శనాలు అయితే అయినాయి. కొంతమందికి ఉచిత దర్శనంలో అయితే ఇంకో గంట అయితే పట్టుద్ది అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ 10:00 అయితే టిఫిన్ చేసి బయలుదేరడం అయితే జరుగుతుంది. మనం ఈ శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం దగ్గర కోనేరు అయితే ఉంది కదండి. ఆ కోనేరు దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ ఇంకా టెంపుల్స్ అయితే ఉన్నవి, అవన్నీ కూడా మనకి ఈ కోనేరు పక్కనే శ్రీ వరదరాజ స్వామివారి దేవస్థానం అయితే ఉన్నది, మనం అయితే చూసుకోవచ్చు. మనం ఈ Kanipakam క్షేత్రంలో మనకి శివాలయం అయితే ఉందండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఒకసారి అయితే చూడొచ్చు. పార్క్ కూడా ఉన్నదన్నమాట. పెద్ద నందీశ్వర స్వామివారు, అలాగే పార్క్ లో మొత్తం విఘ్నేశ్వర స్వామివారి విగ్రహాలు, దేవతామూర్తుల విగ్రహాలు అన్ని కూడా కనిపించడం అయితే జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పార్క్ అయితే కంపల్సరీ విజిట్ అవ్వాల్సిందిగా కోరుచున్నాను. శివాలయంలో చాలా టెంపుల్స్ అయితే స్వామివారి విగ్రహాలు అయితే ఉండడం అయితే జరిగింది. అమ్మవారి దేవత దుర్గమ్మ తల్లి, అలాగే తర్వాత వచ్చేటప్పటికి లలితాంబికా దేవి అమ్మవార్లు అయితే విగ్రహాలు అయితే ఉండడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా లోపల కూడా దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
శివాలయంలో దర్శనాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత నక్షత్ర వనం అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ ఇలా ఆదివారం అయ్యేటప్పటికి ప్రసాదాల కౌంటర్ మాత్రం చాలా ఫ్రెష్గా అయితే ఉండడం అయితే జరిగింది. ఫ్లోటింగ్ కూడా చాలా ఎక్కువగా అయితే ఉండడం అయితే జరిగింది.
దర్శనాలు ఎలా జరిగినాయి? ఎలా జరిగినాయి? ఓకే అండి. ఇప్పటికి మనం Kanipakam లో అయితే దర్శనాలన్నీ పూర్తి చేసుకున్నాం. ఇప్పుడైతే Golden Temple అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. Kanipakam లో అయితే దర్శనాలన్నీ కూడా చాలా అద్భుతంగా అయితే జరిగినాయి అనమాట. మనకే 10:00 అయితే దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి అయితే Golden Temple కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. అక్కడ దర్శనాలు ఎలా అవుతాయి అన్నది చూడాలి. అదేవిధంగా మనకైతే భోజనాలు కూడా కంపల్సరీ Golden Temple అయితే చేయడం అయితే జరుగుతుంది.
మనమైతే Kanipakam క్షేత్రం నుంచి అయితే బయలుదేరడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనం వేలూరు అయితే రావడం అయితే జరిగింది. తమిళనాడులో వేలూరు అండి. ఇక్కడ నుంచి సుమారుగా ఒక 25 కిలోమీటర్లు Golden Temple అయితే వెళ్ళడం అయితే జరుగుద్ది. రోడ్డు అంతా కూడా చాలా అద్భుతంగా ఉంది.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు Golden Temple అయితే ఉన్నాం అనమాట. మనం చూస్తున్న దేవాలయం లాంటిగా ఉన్నదే ఇది అన్నప్రసాదాల కేంద్రం అనమాట. మనకు వచ్చేటప్పటికి ఇక్కడైతే భోజనాలు అయితే 3 వరకు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. మనకి సుమారుగా ఒక సిట్టింగ్ లో 1200 మందికి అయితే భోజనం అయితే పెట్టడం. మన బస్సు నెంబర్స్ మొత్తం కూడా 36 మంది అయితే భోజనం అయితే చేయడం అయితే జరిగింది.
అయితే
కొంతమంది అయితే దర్శనాలు అయినాయి, కొంతమందికి అయితే ఇంకా దర్శనాలు కాలేదన్నమాట. ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళడం అయితే జరిగింది. అప్పటి వరకు అయితే మనం అయితే ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది.
ఈ Golden Temple లో దర్శనానికి మాత్రం టైమింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మనకేంటంటే ఉచిత దర్శనం దాదాపు 4 గంటలు పట్టుద్ది. 100 రూపాయల దర్శనం అయితే మహా అయితే ఒక గంట, గంటన్నర లోపు అయితే మొత్తం అంతా దర్శనాలన్నీ పూర్తి చేసుకోవచ్చు అనమాట. చాలా అద్భుతంగా ఇక్కడ వరకు అయితే దర్శనాలన్నీ పూర్తయ్యాయి. అదేవిధంగా మనకి నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి అరుణాచలం టెంపుల్కి ఎన్నింటికి వెళ్ళాము, ఎక్కడ స్టే చేసాము, గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి స్టార్ట్ చేసాము అన్నది ప్రతిదీ కూడా మాకైతే క్లియర్గా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ నెక్స్ట్ వీడియో కూడా చూసినట్లయితే మీకు మా travelling లో ఏ ఏ టెంపుల్స్ చూపించామో, ఎలా చూపించామో అన్నది క్లియర్గా మీకు కూడా అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియో కూడా పూర్తిగా చూడాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. Thank you so much అండి ప్రతి ఒక్కరికి కూడా.